గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ నందు విజ్ఞేశ్వర ఫ్రెండ్ సర్కిల్ కలిసి ప్రథమ గణపతి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎం సత్యవతి మాట్లాడారు. ఎటువంటి భేదాలు లేకుండా స్నేహితులందరూ కలిసి వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరూ వినాయక చవితి జరుపుకుంటున్నారని, ప్రతి ఒక్కరిలో దైవభక్తి ఉండాలని మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అని మనసారా స్వామిని ప్రార్థిస్తూ, ఈనాడు వినాయక చవితి చక్కగా అందరూ కూడా ఒక సమాజ చైతన్యంగా చేసుకుంటున్నారు. సమాజ చైతన్యంగా ఈ వినాయక చవితి చిన్నపిల్లల దగ్గర నుంచి, బాలల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి అందరూ కూడా పూనుకొని చేస్తున్నారు. ఇది ఒక పరిణామం. ఎందుకంటే ఆధ్యాత్మిక చైతన్యం వలన సమాజం చల్లగా సుఖంగా ఉంటుంది. మనలో ఉండేటటువంటి చిత్త ప్రవృత్తులన్నీ కూడా చక్కగా ఉంటాయి. కార్పణ్యాలు కక్షలు లేకుండా అందరూ కలిసి చేసుకునేటటువంటి పర్వదినాలే ఈ వినాయక చవితి. ఇది ఏనాటి నుంచో ఉన్నది అనాదిగా మనకు మన సంస్కారం ఇది, మన సంప్రదాయం ఇది. భగవత్ చైతన్యం ఉండటం చాలా మంచి విషయం. ఎటువంటి ఉపద్రవాలు ఉండవు. అందుకని పిల్లలందరూ కలిసి, యువకులు వీళ్ళందరూ చదువుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇతోధికంగా స్వామి సహాయం అందించాలి, ఆశీస్సులు అందించాలని సంకల్పంతో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. 8 రోజులు చేస్తూ ఉన్నారు అన్నదానం. అందరికీ ఏంటంటే సమాజ హితం ఇదంతా. అందరం కలిసి సోదర భావంతో ఉండటానికి ఇటువంటి పర్వదినాలు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. అది పిల్లల్లో వస్తున్నది, యువకుల్లో వస్తున్న చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళే చైతన్యంగా ముందుకు వచ్చి జరుపుకుంటున్నారు అన్నదాన కార్యక్రమం. అలాగే లడ్డు అని స్వామివారి మోదకం వేలం పాట వేసుకుని దాంట్లో వచ్చేటటువంటి డబ్బులు మళ్ళీ వాళ్ళు ఈ సమాజం కోసం, సంఘం కోసం చాలా చక్కగా ఎటువంటి భేదభావాలు లేకుండా, కుల మత విచక్షణ లేకుండా సోదర భావంతో చేసుకుంటున్నారు. మనందరం కూడా హర్షించాలి. ఇటువంటి కార్యక్రమాల వలన పిల్లలందరూ కూడా సుఖంగా, సంతోషంగా, స్నేహభావంగా, సోదర భావంగా ఎటువంటి కార్పణ్య విద్వేషాలు లేకుండా ఉండాలి అంటే ఈ పర్వదినాలు మనకి ఎంతో ఆవశ్యకం. నమస్కారం. ఇది అందరూ కూడా మనం ప్రోత్సహించాలి. మీ అందరికీ కూడా.